7,200 స్క్వేర్ కిలోమీటర్లు మాత్రమే, 300 స్క్వేర్ కిలోమీటర్లు తక్కువ. మనకి అంత ఆపర్చునిటీ ఉంది. ఒకప్పుడు 2000 సంవత్సరం వరకు విశాఖపట్నం హైదరాబాదుకు ధీటుగా ఇండస్ట్రియల్ పరంగా, పారిశ్రామిక పరంగా అభివృద్ధి చెందింది. కానీ కొంతమంది స్వార్థ రాజకీయ నాయకుల వలన విశాఖపట్నం వెనుకబాటుతనానికి నెట్టవేయబడింది. హైదరాబాద్ IT రంగంలో దూసుకుపోయింది. కానీ విశాఖపట్నానికి మరలా
వాటర్ బాటిల్ పంపించన్నా.
హైదరాబాద్కు ధీటుగా, చెన్నైకి ధీటుగా, బెంగళూరుకు ధీటుగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది.
కాదు కాదు, సార్ మాట్లాడుతున్నారు కదా. మీడియా పాయింట్ అది.
కాబట్టే ఇండియాలో 5 ట్రిలియన్ ఎకానమీలో పార్ట్గా మన మొత్తం సౌత్ ఇండియా నుంచి విశాఖపట్నాన్ని ఒక నగరంగా తీసుకోవడం జరిగింది.
సార్ ఎదురుకుండా కెమెరా పెట్టుకుందాం, సార్ ఎదురుకుండా. సార్ మాట్లాడతారు ఇప్పుడు. మరి 3 కెమెరాలు ఉన్నాయి, 3 కెమెరాలు.
అంటే బాగా అభివృద్ధి చెందుతున్న నగరాలు which has the capacity to become and which has the capacity to
అక్కడ సార్ ఎదురుకుండా 3 కెమెరా స్టాండ్ పెట్టుకున్నాం కదా, అక్కడ వాటర్ పంపించాలా?
give the more economy to the nation అనే నగరాల్లో విశాఖపట్నాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అది విశాఖపట్నానికి that much opportunity is there.
అవును,
But because of the few politicians
live వెళ్తుందన్న, మన దాంట్లో లైవ్ వెళ్తుంది.
it was neglected.
Live వెళ్తారా?
But as a upcoming entrepreneurs as well as employees, the people who are sitting before me are the representatives of the entire Visakhapatnam as well as Uttarandhra. You have to convey the message properly to your schools, colleges as well as your villages. We have to utilize the opportunity properly. Then only we can stop the migration, especially the Andhra Pradesh brain drain. మీకు ఇంతకుముందే చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్ నుంచి దాదాపుగా 50 లక్షల మంది గ్రాడ్యుయేట్స్ వలస వెళ్ళిపోయారు. మీరు కూడా నాకు తెలిసి చాలా మంది రెడీగా ఉండే ఉంటారు ఉద్యోగం కోసం బయటికి పెట్టే బేడా సర్దుకొని పారిపోవడానికి. పెట్టే బేడా కొంత దూరం పారిపోయిన తర్వాత ఒక 15-20 సంవత్సరాల తర్వాత అక్కడ మీ పిల్లలు మీ పెట్టే బేడ తీసేసి మిమ్మల్ని వృద్ధాశ్రమాలకు పంపిస్తారు. ఎందుకంటే పంపిస్తారు, ఎప్పుడైతే మీ తల్లిదండ్రుల్ని మీరు ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతారో మీకు పుట్టిన పిల్లలకి మీ తల్లిదండ్రులకి మన భారతీయ సంస్కృతి సాంప్రదాయం అనేది రాదు. ఎప్పుడైతే మన భారతీయ సంస్కృతి సాంప్రదాయం పెద్దల యొక్క గౌరవం అనేది మన పిల్లలకి లేదో ఆటోమేటికల్గా మీకు వృద్ధాశ్రమాలే, వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే నేను సిటీస్లో ముఖ్యంగా మన ఉత్తరాంధ్ర నుంచి వలస వెళ్ళిపోయిన కొన్ని లక్షల మందిని చూశాను. హైదరాబాద్లో చూశాను, బెంగళూరులో చూశాను, అలాగే మిగిలిన ప్రాంతాల్లో కూడా చూశాను. కానీ వీళ్ళకే ఎందుకు ఉంది, మిగిలిన వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. మిగిలిన వాళ్ళు వెళ్ళిపోయినా సరే వాళ్ళు మంచి మంచి పొజిషన్స్లో వెళ్ళిపోయి కొన్ని కోట్లు అక్కడ సంపాదించుకోవడం వల్ల వాళ్ళకి ఆ ప్రాబ్లం లేదు. ఎవరైతే తక్కువ జీతాల కోసం భవన నిర్మాణ కార్మికులుగాను సెక్యూరిటీ గార్డ్స్ గాను ఎవరైతే వెళ్ళిపోతున్నారో వాళ్ళ జీవితాలు మాత్రమే అంత దీనస్థితిలో ఉంటున్నాయి. అందుకోసమనే మీరు మేల్కొని మీ చుట్టుపక్కల ఉన్న జనాలను కూడా మేల్కొల్పవలసిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడే మీరు చూశారు కదా, we did our level best in projecting the Visakhapatnam as a destination for the business through our G20 conferences. Even though the entire India, the government of India conducted the G20 conferences within India, we conducted the G20 related conferences across the world, including our Visakhapatnam. So we are able to showcase the opportunities available at Visakhapatnam as well as Andhra Pradesh to the world, especially in the agriculture sector. Because as I told in my previous words, Andhra Pradesh stands on fourth position. More than 62% of the people are